ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ కాలంలో కొంతమంది పిల్లలు మంచి తెలివితేటలతో చదువులో రాణిస్తూ చురుకుగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. కానీ కొంతమంది పిల్లలు తెలివితేటలు లోపించి చదువు మీద శ్రద్ధ లేక మొండితనంతో తల్లిదండ్రుల్ని బాధ పెడుతూ ఉంటారు. తల్లిదండ్రులు సాటి విద్యార్థులను చూసి అయ్యో మన పిల్లలు అంత చురుగ్గా లేరే, చదువులో రాణించలేకపోతున్నారే అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి అందరి కోసమే ఈ రోజున నేను చెప్తున్నటువంటి ఈ పరిష్కార మార్గం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బుద్ధికి ప్రదాత ఆ మహాగణపతి. నిర్విఘ్నంగా పిల్లలు చదువులో కొనసాగాలన్నా, వారి తెలివితేటలు పెరగాలి అన్నా, వారిలో ఉన్నటువంటి మొండితనం వీడి చురుగ్గా అన్నిట్లలో రాణించాలి అన్నా దానికి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ చిన్న పరిష్కార మార్గం అమృతంలాగా పనిచేస్తుంది. అనుకున్నది మాత్రం తప్పక సిద్ధిస్తుంది. నమ్మకంతో చెయ్యండి. ఇప్పుడు నేను చెప్తున్నది పిల్లలే చెయ్యాలా అంటే కొంచెం పెద్ద పిల్లలైతే వాళ్ళు చేయవచ్చు. లేదు మరి కొంచెం చిన్న పిల్లలు అయితే గనక వారికి బదులుగా తల్లిదండ్రులుగా మీరు ఈ పరిష్కారాన్ని చేయవచ్చు. ఇక ఆ పరిష్కారం ఏంటో చూద్దాం. దీనికి కావాల్సింది ముఖ్యంగా ఆకుపచ్చ రంగులో నిగనిగలాడుతూ ఉండేటటువంటి యాలకులు కావాలి. ముందుగా తెచ్చుకున్నటువంటి యాలకులను పసుపు నీటిలో తడిపి శుభ్రపరచుకొని ఒక గుడ్డ మీద ఆరబెట్టుకోండి. ఆ తరువాత ఒక తెల్లటి దారం తీసుకొని దానికి పసుపు రాసి సూదిలో గుచ్చి నేను పైన వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క యాలకును తీసుకొని మాలగా గుచ్చండి. ఈ మాలలో ఎన్ని యాలకులు ఉండాలి అంటే కనుక ఎన్నైనా ఉండవచ్చు, దానికి లెక్కంటూ లేదు. కానీ ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది 27 యాలకులకు తక్కువ కాకుండా ఉండేటట్టు చూసుకోండి. కాబట్టి 27 దగ్గర నుంచి మీరు ఎన్ని యాలకులు మీ శక్తిని బట్టి తెచ్చుకొని మాలను కట్టవచ్చు. ఈ యాలకులను గుచ్చుతున్నంతసేపు కూడా ఓం గం గణపతయే నమః అనే నామాన్ని జపించవచ్చు. లేదు మీకు సంకటనాశన గణేశ స్తోత్రం వస్తే కనుక ఆ స్తోత్రాన్ని పఠిస్తూ కూడా మీరు ఈ మాలను గుచ్చవచ్చు. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి మాలను మీరు మీ పిల్లల చేత గాని, లేదు వాళ్ళు స్కూళ్ళకి వెళ్ళిపోతారు అనుకుంటే మీరే గణేశ దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజారి గారికి ఇచ్చి ఆ మాలను స్వామివారికి ధరింపచేయమని చెప్పండి. మరి ఈ మాలను ఏ రోజున స్వామివారికి అర్పించాలి అంటే ప్రతి బుధవారము కూడా మీకు మీ పిల్లలలో మార్పు కనిపించేంత వరకు కూడా ఈ మాలను ఇలాగే సిద్ధం చేసి మీరు దేవాలయానికి వెళ్ళి ఇవ్వండి. మీరు దేవాలయానికి వెళ్ళటం కుదరదు అనుకునే వాళ్ళు ఈ మాలను ఇంట్లో ఉండేటటువంటి వినాయకుని విగ్రహానికి లేదా ఫోటోకి వెయ్యండి. మీరు ఒక బుధవారం రోజున దేవాలయంలో ఇస్తే కనుక ప్రతి బుధవారం దేవాలయంలోనే ఇవ్వాలి. అలా కాకుండా ఒక వారం దేవాలయంలో, ఒక వారం ఇంట్లో వేయటం మాత్రం చెయ్యకండి. ఒకవేళ ప్రతి బుధవారము కూడా మీకు దేవాలయానికి వెళ్ళి ఈ మాలను సమర్పించడం కుదరకపోతే ప్రతి నెలలో వచ్చేటటువంటి అమావాస్య తిథి ఉంటుంది కదా, ఆ తిథి తరువాత వచ్చేటటువంటి మొదటి బుధవారం రోజున మీరు ఈ మాలను తీసుకువెళ్ళి స్వామివారికి అర్పించండి. ఇలాగే ప్రతి నెల కూడా మీరు కొనసాగించండి. ఫలితం కనిపిస్తుందా అంటే తప్పకుండా కనిపిస్తుంది. ఆయన విఘ్నహరుడు, బుద్ధికి ప్రదాత, చదువులకు అధినేత, సిద్ధి ప్రదాత. కాబట్టి మనం అనుకున్నది తప్పక నెరవేరుతుంది. విన్నారు కదా, పిల్లలు చదువులో రాణించి తెలివితేటలు మెండుగా పెరగటానికి ఏ పరిష్కార మార్గాన్ని మనం అవలంబించాలి అన్న విషయాన్ని మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.